హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు అయితే జమ అయ్యాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఏ బకాయిలు జమ అయ్యాయి, ఎవరికి జమ అయ్యాయి అనే విషయాన్ని మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు, పెన్షన్లకు సంబంధించి చాలా పెండింగ్ బకాయిలు అయితే జమ కావాల్సి అయితే ఉందండి. ముందు వైసీపీ ప్రభుత్వం మళ్ళీ జమ చేస్తామంటే మార్చిలోపు కొన్ని బకాయిలు జమ చేస్తాం, జూన్లో డిఎల్ జమ చేస్తాం, ఈ విధంగా షెడ్యూల్ను ప్రకటించినప్పటికీ కూడా షెడ్యూల్ ప్రకారం అయితే కొన్ని మాత్రం జమ అయ్యాయండి. తక్కువ అమౌంట్ ఉన్న వారికి మాత్రం జమ అయ్యాయి. మామూలుగా ఎస్ఎల్స్ కానీ ఏపీజేఎల్ఏ లోన్స్ కానీ ఎవరికి కూడా సక్రమంగా అయితే పూర్తి స్థాయిలో ఎక్కడ జమ కాలేదు. ఇప్పుడు రీసెంట్గా ఇటీవలే రిటైర్ అయినటువంటి కొంతమంది ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ అమౌంట్స్ ఈరోజైతే వారి వారి అకౌంట్స్లో అయితే జమ అయ్యాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులు గ్రాట్యుటీ అమౌంట్ అయితే జమ కావడం జరిగిందండి. మొత్తానికైతే చూసుకున్నట్లయితే పెండింగ్ బకాయిల్లో కదలిక అయితే ఏర్పడిందని, కొన్ని రకాలైనటువంటి బకాయిలు అయితే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అయితే ఈ ప్రభుత్వం జమ చేయడానికి అయితే చూస్తుందనేది తెలుస్తుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మిగిలిన పెండింగ్ బకాయిలన్నింటికీ కూడా త్వరలోనే షెడ్యూల్ అయితే రూపొందించబోతున్నట్టు సమాచారం. అతి త్వరలోనే ఉద్యోగులకి ముఖ్యంగా డిఏ అరియర్స్కి వచ్చేసి 2 విడతల్లోనే పూర్తి స్థాయి మొత్తం డిఏ అరియర్స్ని జమ చేయాలని అయితే ఆలోచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. చూడాలి మరి, ప్రభుత్వం అధికారికంగా అయితే ఇంకా ప్రకటన చేయలేదు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.